సో జాబ్ వేకెన్సీస్ కోసం పెట్టిన ధర్నా గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు సకాలంలో నోటిఫికేషన్స్ ఇస్తే ఇది ఎన్నోసారి అయింది, రెండోసారి ధర్నా జాబ్ క్యాలెండర్ కోసం, నోటిఫికేషన్ల కోసం. వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వట్లేదు కాబట్టి పెద్ద ఎత్తున కూడా మళ్ళీ ధర్నా పెట్టుకున్నాము. కానీ నిరుద్యోగుల విషయంలో జరిగే ఇదే చివరి ధర్నా కావాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నాము.
మిత్రులకు ఇక్కడ కొంచెం సైడ్ ఉన్న వాళ్ళు పక్కకు వచ్చి కూర్చోండి.
మీరు ఇట్లే మొండితనంగా వెళ్తే మాత్రం ఏమైనా జరగచ్చు, ఎన్నికల్లో మీరు ఓటమి పాలవ్వచ్చు.
మేము ప్రింట్లు తెప్పిస్తున్నాము. నిరుద్యోగులం కాబట్టి కొంచెం డబ్బులు లేక ప్రింట్లు లేవు. ఎక్కడ అక్కడ అడగొచ్చి ప్రింట్ తెప్పిస్తున్నాము.
దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పటికైనా నోటిఫికేషన్స్ రిలీజ్ చేయండి.
దయచేసి ఇక్కడ ఉండకండి, అక్కడ కూర్చోండి, నీడలో కూర్చోండి.
సో మీరు కష్టాల గురించి ఏమనాలనుకుంటున్నారు?
ఇక్కడ మీడియా మిత్రులకు ఇబ్బంది అవుతుంది, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
లైక్ చాలా మంది కష్టపడి వస్తున్నారు, ఇంకా ఏ డేట్ నుంచి వస్తున్నారు?
దయచేసి గమనించండి, ఇది మన సభ, మనం వీలైతే చేసుకుంటే మనం
చాలా మందిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారట. దిల్సుఖ్ నగర్ లో అక్కడక్కడ వెయ్యి మందిని అడ్డుకున్నారట. ఇక్కడ మాకు మా పరిస్థితి ఏంటంటే నిరుద్యోగులం ఏదో పది మంది ముందుకుండి మేము సభ పెట్టుకున్నాము.
పోలీస్ వ్యాన్లు వెనక తీయాలి ఫస్ట్. శ్రీనివాస్ రెడ్డి సార్ గారు ఎక్కడ ఉన్నా మీరు కొంచెం వెనక వ్యాన్లు తీపియండి సార్, దండం పెడతా మీకు.
కానీ అన్ని జిల్లాల నుంచి ఇంత పెద్ద ఎత్తున వస్తారని కూడా మేము అనుకున్నాము.
గంట సేపు నుంచి అదే మాట్లాడుతున్నా, ఆ వ్యాన్లు ముందర పెట్టి మా వాళ్ళు ఇక్కడ మా మా మీద కూర్చున్నారు.
మా బడ్జెట్ లో మేము నాలుగు టెంట్లు వేసి చేసుకున్నాము. కానీ ప్రవాహం లాగా వచ్చేసారు అన్ని జిల్లాల నుంచి.
ఓకే, సో అది బెటర్, లైక్ అందరు సపోర్ట్ చేస్తున్నారు దీని గురించి.
ఆ చాలా, ఎందుకంటే నిరుద్యోగం అంత
నమస్కారం అండి. నా పేరు ప్రశాంత్,
ఆ,
పెరిగిపోతుంది, అందరికి ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇట్లా వస్తున్నారు.
నేను సూర్యాపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. జీపీఓ నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇవ్వాలని ఇక్కడికి రావడం జరిగింది.
అవును. సో మీరు జాబ్స్ దొరకాలనే హోప్ తో ధర్నా పెట్టినారు. ఒకవేళ ఇది కూడా సక్సెస్ అవ్వకపోతే ఏం చేస్తారు?
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నిరుద్యోగులందరికీ నా యొక్క పాదాభివందన నమస్కారం అండి.
సక్సెస్ అవ్వకపోతే అప్పుడు భర్తీ పూజ ఉంటదని చెప్పినా కదా, మా ఎమ్మెల్యేలకి ఖచ్చితంగా ఉంటది.
మనము గత పద్దెనిమిది నెలల నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాం.
ఎమ్మెల్యేల మీద ఖచ్చితంగా మేము మాట్లాడాల్సి వస్తది. అప్పుడు పేర్లు పెట్టి మరి మాట్లాడాల్సి వస్తది.
రెండు లక్షల రెండు లక్షలు ఏడాదికి రెండు లక్షల నోటిఫికేషన్ ఇవ్వలేదు.
నిరుద్యోగులం నిరుద్యోగులుగానే వచ్చినాము. మాకు మద్దతుగా ఏ నాయకుడు వచ్చినా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా మేము ఇప్పటి నుంచి తీసుకుంటాము.
అదేవిధంగా ఐఆర్డిఎస్ అన్నాడు, పోలీస్ కానిస్టేబుల్ అన్నాడు, ప్రతి ఒక్క నోటిఫికేషన్ ఇస్తానని చెప్తున్నాడు, కానీ నోటిఫికేషన్ ఇవ్వలేదు.
ఇప్పటిదాకా మేము మేముగానే కొట్లాడినాము. ఇప్పటి నుంచి ప్రతి పార్టీ మద్దతు తీసుకుంటాము. అప్పుడు ఎదుర్కోలేరు కాంగ్రెస్ పార్టీ, భూస్థాపితం అయిపోతుంది ఇక్కడ తెలంగాణలో.
మనం రీసెంట్ గా చూస్తే తొమ్మిది పదివేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు పోస్టులను జీపీఓ నోటిఫికేషన్ ఇస్తానని ప్రభుత్వం చెప్పడం జరిగింది.
తెలంగాణలో నిరుద్యోగులు నమ్మి కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి Congress party. Thank you.
గతంలో.
జాబ్ క్యాలేజ్ జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసింది. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయగానే మేము ప్రైవేట్ జాబ్ని రిజైన్ చేసి మరీ జాబ్స్కి మళ్ళీ కసరత్తు చేయాలని మళ్ళీ అశోక్ నగర్కి వచ్చి చదవడం జరుగుతుంది. ఇక్కడ మేము ఇంత ఘనంగా ప్రిపేర్ అవుతుంటే మాకు టూ మంత్ ఎయిట్ మంత్ అక్టోబర్లో జాబ్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తున్నారు. దసరా ముందు మేము ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. కానీ ఎస్సీ బైఫర్కేషన్ వల్ల జాబ్ జాబ్ క్యాలెండర్లో ఉన్న అన్ని నోటిఫికేషన్ని పెండింగ్లో పెట్టారు. సరే, ఇంకొక టూ త్రీ మంత్స్లో ఎస్సీ బైఫర్కేషన్ అయిపోతుంది, కంటిన్యూ చేద్దామని ఇక్కడే అశోక్ నగర్లో సింగిల్ చాయ్ తాక్కుంటూ ప్రిపరేషన్ చేస్తున్నాం. ఈ గవర్నమెంట్ టూ ఎస్సీ బైఫర్కేషన్ని త్రీ ఫోర్ మంత్స్లో ప్యాక్ చేసుకుంటూ కంప్లీట్ చేసింది. ఏప్రిల్ ట్వెల్త్ ఎస్సీ బైఫర్కేషన్ వస్తాయని మేము చాలా ఆశలు ప్రిపరేషన్ చేస్తుంటే ఈరోజు జూన్ ఇప్పుడు దాకా.
అన్న మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా ముందుకెళ్ళండి, కొద్దిగా ముందుకెళ్ళండి.
మీ జిల్లా ఏది? ఒక్క నిమిషం. తొందర తొందర ముగించండి. మీరు వచ్చి జిల్లా చెప్పండి. సంగారెడ్డి నుంచి మిత్రుడు మాట్లాడడానికి వచ్చారు. రెండు నిమిషాలన్నా సమయం లేదు. అందరి జిల్లాల నుంచి రావాలి. అన్ని జిల్లాల నుంచి ఎందుకు మాట్లాడిపిస్తున్నామంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఒకటే అనుకుంటున్నారు, మీరు పంచాయతీ ఎన్నికలలో లిక్కర్ పంచి డబ్బులు పంచి ఓట్లు వేపించుకున్నట్టు నిరుద్యోగులు రాలేదు. ఇది చెప్పడానికి అందరితోటి మాట్లాడిస్తున్నాము. మాది పాల లాంటి స్వచ్ఛమైన ఉద్యమము, తల్లి పాల లాంటి స్వచ్ఛమైన ఉద్యమం. అలా చేసినాం కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు వార్డు మెంబర్ గా కూడా గెలవలేనటువంటి వాళ్ళు ఇంట్లో కూర్చున్న వాళ్ళను గెలిపించి మంత్రులుగా చేసినాము. ఇది తెలియడానికే ప్రతి జిల్లా నుంచి ప్రతినిధులను మాట్లాడిస్తున్నాం.
నా పేరు పవార్ దశరథ్. నేను సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నేను స్పోర్ట్స్ కోటా ఆస్పిరెంట్స్. మొత్తం స్పోర్ట్స్ కోటాలో రాష్ట్రంలో ఏం అన్యాయం జరుగుతుంది అది దాని విషయము విశ్లేషణగా అందరికీ అర్థమయ్యేటట్టు.
వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత. ఇప్పుడు మనకు ఏంటంటే ప్రతి సెక్టర్ నుంచి ఇప్పుడు మనకు ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు వివిధ వివిధ డిపార్ట్మెంట్స్లలో ఉన్నటువంటి ఉద్యోగాలు ఉన్నాయి. ఒకవైపు ఎస్ఐపిసి, గ్రూప్స్, టెక్నికల్ అంటే ఏఈ, ఏడబ్ల్యూఈ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లలో డిఎస్సి, గురుకుల, జేఎల్, డిఎల్ ఈ విధంగా ఉన్నాయి. మన యొక్క ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏంటంటే ఫస్ట్ డిస్టిక్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మాట్లాడాలి డిస్టిక్ల వైజ్ గా. మీరు మేము మాట్లాడడం డిస్టిక్ల వైజ్ అయిపోయిందంటే నెక్స్ట్ ఈ డిపార్ట్మెంట్స్ వైజ్ గా వచ్చి మాట్లాడతారు. దాని తర్వాత రెగ్యులర్ గా మా ఇక్కడ కొట్లాడుతున్నటువంటి విద్యార్థి నాయకులు వాళ్ళు మాట్లాడతారు. దాని తర్వాత వచ్చినటువంటి